అసలు రోటి పచ్చళ్ళు నచ్చని వాళ్ళు ఎవరన్నా ఉంటారా? పల్లెటూరులో అయితే పెద్ద పెద్ద రోళ్ళల్లో వేసి చేస్తారు. సో మనకెలాగో సిటీలో ఉన్నప్పుడు ఆ ఛాన్స్ ఉండదు. ఇంక అట్లీస్ట్ ఇలా ఇంట్లో చేసుకోవడానికి మన కోసమే అన్నట్టు చిన్న చిన్న రోళ్ళు అయితే కనిపెట్టారు. ఇంక ఇది మా సిస్టర్ తెప్పించారనమాట. సో తనైతే ఇంకా టమాటా పచ్చడి ఫేవరెట్. ఇంకా ప్రాసెస్ తెలిసిందే కదా టమాటా పచ్చడి చేసుకునే విధానం. ఇంకా రోల్లో చేద్దామని చెప్పి ఇంకా అలా రోల్లో అయితే చేస్తుంది. ఈ రోలు లింక్ కావాలంటే ఎవరైనా కామెంట్ చేయండి. చాలా చాలా బాగుందంట. అంటే చేసుకోవడానికి ఈజీగా ఇంకా అంతా చాలా ఈజీగా ఉంది అని చెప్పింది. అండ్ చాలా మెత్తగా త్వరగా కూడా అయిపోతుందంట. ఎంతైనా రోటి పచ్చడి టేస్టే వేరు కదా. దాని సీజనింగ్ ఎలాగో ముందే చేసేసుకొని ఉంచుకుంటాం కాబట్టి ఇంకా అంత పెద్ద ప్రాసెస్ ఏం అనిపించదు. ఇంకా పచ్చడి అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో తాలింపు పెట్టేసి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే అసలు ఆ టేస్టే వేరు. సో మీకు ఇది కావాలంటే ఒకసారి కామెంట్ చేసేయండి. నచ్చితే వీడియో లైక్ ఇచ్చేయండి.